Welcome to our channel. 4 రాజయోగాల అరుదైన కలయిక ఈ రాశుల వారు ధనవంతులు కాబోతూ ఉన్నారు. వైదిక జ్యోతిష ప్రకారం october నెలలో శని సూర్యుడు గురుడు కుజుడు బుధుడు మరియు శుక్రగ్రహాల గమనంలో మార్పు ఉంటుంది. శని రాశులకు మార్పు వస్తాడు. బృహస్పతి తిరోగమనంలో ఉంటాడు. ఈ గ్రహాలని సంచారం వలన october మాసంలో 4 రాజయోగాలు ఏర్పడతాయి. తిరోగమన శని కుంభరాశిలో షష్రాజయోగాన్ని ఏర్పరుస్తుంది. ధన వ్యాపార వాక్ ప్రధాన అయిన బుధుడు భద్రరాజయోగం సృష్టిస్తాడు. ధన వ్యాపార వాక్ ప్రధాన అయిన బుధుడు భద్రరాజయోగాన్ని సృష్టిస్తాడు. శుక్రుడు మాలవ్య యోగాన్ని, లక్ష్మీనారాయణ యోగాన్ని సృష్టిస్తాడు. ఏకకాలంలో ఇన్ని రాజయోగాలు ఏర్పడటం వల్ల కొంతమందికి లాటరీ వస్తుంది. జ్యోతిష శాస్త్ర లెక్కల ప్రకారం october మాసంలో ఏర్పడే యొక్క యోగాలు ఈ రాశుల వారికి చాలా శుభప్రదమైనవిగా పండితులు తెలియజేస్తూ ఉన్నారు. అదృష్టపట్టబోతున్న మొట్టమొదటి రాశి వృషభ రాశి వారు. వృషభ రాశి వారికి యొక్క రోజులన్నీ చాలా శుభప్రదమైనదిగా ఉంటుంది. కెరీర్ మరియు వ్యాపారంలో ఊహించిన దానికంటే పెద్ద విజయాన్ని పొందుతారు. ఆకస్మిక ధనలాభం ఉంటుంది. ఒకటి కంటే ఎక్కువ వనరుల నుంచి ఆదాయాన్ని పొందుతారు. వృత్తిలో పురోగతి ఉంటుంది. కోరికలు నెరవేరుతాయి. డబ్బు సంపాదించడం మరియు ఆదా చేయడం రెండింటిలోని విజయం సాధిస్తారు. సింహరాశి వారు. ఈ రాశి వారికి యొక్క రోజులన్నీ చాలా శుభప్రదంగా ఉండబోతూ ఉన్నాయి. ఈ యొక్క రాజయోగం అదృష్టాన్ని అనుకూలిస్తుంది. కొత్త ఉద్యోగం పొందుతారు. కెరీర్లో అద్భుతమైన అవకాశాలు పొందడం ద్వారా గొప్ప ఉపశమనం పొందుతారు. పాత సమస్యలన్నీ తొలగిపోతాయి. లక్ష్యాలు నెరవేరుతాయి. ఆదాయము పెరుగుతుంది. తులారాశి జాతకులు. ఈ యొక్క తులారాశి జాతకులు యొక్క october మాసంలో ఎన్నో ప్రయోజనాలు రాబోతూ ఉన్నాయి. తులారాశి వారికి మాలవీయ రాజయోగం ఏర్పడుతుంది. మీరు కొన్ని గొప్ప వార్తలను పొందుతారు. మీ వివాహ స్థిరత్వం ఉంటుంది. జీవితంలో సంతోషము, ఐశ్వర్యం పెరుగుతాయి. కొత్త ఉద్యోగము పొందుతారు. ఆస్తిని కొనుగోలు చేస్తారు. ఇంట్లో పునర్నిర్మాణ పనులు కూడా చేస్తూ ఉంటారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.